Pastor Praveen అంతిమ యాత్ర జరగనుంది. ప్రవీణ్ భౌతిక కాయానికి కేఏ పాల్ నివాళులర్పించారు. ప్రవీణ్ కు నివాళులర్పించేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. Pastor Praveen మరణంపై అనుమానాలు ఉన్నాయని సమగ్ర విచారణ జరపాలంటూ డిమాండ్ చేశారు. న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. రైట్, Pastor Praveen భౌతిక కాయం వద్దకు ప్రముఖ పాస్టర్ కేఏ పాల్ చేరుకున్నారు. అయితే కేఏ పాల్ కొన్ని అనుమానాలను వ్యక్తం చేయడం కూడా మనం చూసాం. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం. సో కాసేపట్లో Pastor Praveen అంతిమయాత్ర కొనసాగనున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సునీల్, మరికొద్ది సేపట్లో Pastor Praveen కుమార్ అంతిమయాత్ర కూడా ప్రారంభం కాబోతుంది. ఈ రోజు ఉదయం మూడు గంటల ప్రాంతంలో కూడా ఆ పోస్ట్ మార్టం చేసిన అనంతరం మృతదేహాన్ని అటు సికింద్రాబాద్ లోని చర్చికి తీసుకువచ్చారు. ఎందుకంటే సికింద్రాబాద్ చర్చి సోదరికి కొంత పెనవేని సంబంధం ఉన్న నేపథ్యంలో అభిమానులు ఆయనకు దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా వచ్చేందుకు, ఆయన వీడ్కోలు పలికేందుకు వస్తారని ఒక వార్తతో ఆయన తీసుకువచ్చారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఉదయం ఆ తొమ్మిది గంటల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఆ అభిమానులు ఆ విధంగా ఆయనకి దగ్గర సన్నిహిత సంబంధం వాళ్ళని కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ తర్వాత అతని పార్థివ దేహాన్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కూడా ఆయన అభిమానులు ఆ మరొకసారి ఆ పాస్టర్ పార్థివ దేహానికి సంబంధించి కూడా రీపోస్ట్ మార్టం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. We want justice అంటూ కూడా ఉదయం నుంచి ఇటు ఆ చర్చి ఆవరణలో ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో కూడా సికింద్రాబాద్ ఆ చర్చి నుంచి కూడా అంతిమయాత్ర ఆ ప్రారంభం కాబోదు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో ఒక్కొక్కరుగా ఇటు అభిమానులు వస్తున్న నేపథ్యంలో కూడా కొంత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఇటు ఆ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా వచ్చి అటు ప్రవీణ్ కుమార్ పార్థివ దేహానికి నివాళులర్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఆయన కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. తాను స్థానిక పోలీసులతో మాట్లాడినప్పుడు ఒక విధంగా చెప్పారు. ఆ తర్వాత ఘటనకు సంబంధించి కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, ఖచ్చితంగా రీ పోస్ట్ మార్టం చేయాలంటూ కూడా తాను డిమాండ్ చేస్తున్నట్టు కూడా కొద్దిసేపటికి తన మీడియాతో మాట్లాడుతూ కూడా ఆ కేఏ పాల్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు చాలా మంది కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అనేక అనుమానాలు ఉన్నాయంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే వైపు భారీగా అభిమానులు ఆయనతో సన్నిహిత సంబంధాలు అంతా కూడా చర్చి వద్దకు చేరుకుంటున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుని ఉండేందుకు పోలీసులు కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ కంటిన్యూస్ గా అభిమానులు వస్తున్న నేపథ్యంలో ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కాకుండా కూడా పోలీసులు ప్రత్యేక ఏర్పాటు చేశారు. కొంత క్రౌడ్ తగ్గిన తర్వాత ఇక్కడ నుంచి కూడా ఆయన అంతిమయాత్రను ప్రారంభించేందుకు ఇప్పటికే ఒక రూట్ మ్యాప్ కూడా క్లియర్ చేశారు. కాబట్టి పూర్తి స్థాయిలో కడసారి వీడ్కోలు పలికేందుకు ఆయనతో సన్నిహిత సంబంధాలు ఉన్నవారు, కొన్నేళ్లుగా ఆయనతో పెనవేని బంధం ఉన్న వారంతా కూడా వచ్చి కన్నీటి పర్వతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక మంచి వ్యక్తి, ఆ ప్రజలంతా కూడా మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఎలా జరగడం కారణం కలిసివేసి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే
కాబట్టి మరికొద్ది సేపట్లో ఆయన అంతిమయాత్ర సికింద్రాబాద్ ఆ, లియోన్ చర్చి నుంచి కూడా ప్రారంభం కాబోతుంది. Sunil.
Okay Kiran, thank you.